అని చెప్పడానికి ఈ సన్నాహక సమావేశం పెట్టడం జరిగింది. కాబట్టి మరి వాళ్ళు పెడితే మనం డెఫినెట్ గా ఎదుర్కొంటాం. కానీ అదేదో సీక్రెట్ గా ఏ గ్రామం నుండి ఎంపీటీసీ రిజర్వేషన్ వస్తుందో చెప్పకుండా, ఏ జెడ్పీటీసీ ఏ రిజర్వేషన్ వస్తుందో చెప్పకుండా, పొలిటికల్ పార్టీస్ అందులో ఇన్వాల్వ్ చేయకుండా, ప్రజల్ని ఇన్వాల్వ్ చేయకుండా, మాజీ ప్రజాప్రతినిధులను ఇన్వాల్వ్ చేయకుండా, కనీసం ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలను కూడా ఇన్వాల్వ్ చేయకుండా సీక్రెట్ గా రాసుకుంటున్నారు. సరే రాసుకోండి, రేపు రాసుకొని మీరు జీవో తీసుకొచ్చి, మీరు ఆ జీవో తీసుకొచ్చిన తర్వాత ఎమ్మటే ఏదో నోటిఫికేషన్ తీసుకొచ్చి కోర్టు పోయే అవకాశం, మీరు మీరే మీ మనుషులతోనే కోర్టుకు పంపిస్తారని కూడా మీరు చెప్పుకుంటా ఉన్నారు బయట. కానీ మాకైతే మాత్రం ఎన్నికలు రావాలనే ఉన్నది. ఎందుకంటే ఎన్నికలు వస్తే ప్రజలు చూసారు, బేరీ చేసుకున్నారు. రెండేళ్లకి ప్రజలకు అర్థమైపోయింది. రైతు బంధుకి రామ్ రామ్ అయింది, రైతు బీమాకి భీమ్ భీమ్ అయిపోయింది. వాళ్ళు చెప్పిన రుణమాఫీ అరకొర చేసి సగం చేసి బంద్ అయిపోయి ఇదే ఇక్కడతోనే ఖతమైపోయింది అన్నారు. సగం మందికి రుణమాఫీ లేదు. 15,000 ఇస్తామన్నారు రైతు బంధు. కేసీఆర్ 10,000 ఇస్తే బిచ్చం వేస్తాడు ఆ కేసీఆర్, మేము వస్తే 15,000 ఇస్తాం చూడండి ఇట్లా అన్నాడు. ఎవరిని అడిగి 15,000 నువ్వు 12,000 చేసినావు, దానికి పేరు మార్చినావు. ఆ 12,000 ఎన్నిసార్లు వేసినావు? ఒకసారి మధ్యలో పొత్తి పూర్తిగా ఎత్తగొట్టిండు. ఒక రైతు బంధు ఒకటి ఎత్తనే కొట్టిండు. 5,000 రూపాయలు ఉన్నప్పుడే ఒకటి కటీఫ్ సగం మందికి ఇచ్చిన, సగం మందికి ఇవాళ 4 ఎకరాలు 3 ఎకరాలకి ఇచ్చి తుదుంబారు చేసిండు, అయిపోయింది. ఇవాళ కూడా నేను చెప్తున్నా, ఈ రైతు భరోసా కార్యక్రమం రేపు ఈ స్థానిక సంస్థల ఎన్నికలైన తర్వాత ఇది కూడా ఎత్తేస్తాడు, భరించలేడు. ఈయన ఇస్తాడని నమ్మకం లేదు. ఇది పెద్ద తలకు మోసిన భారం లెక్కున్నది వాళ్ళకి. రైతు బీమా ఆల్రెడీ బంద్ పెట్టిరు. రైతు చనిపోతే గతంలో 10 రోజులు.